Welcome to Vijayalakshmi YouTube channel. మేము ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాము. రెండు నిమిషాల్లో చేయొచ్చండి టమాటా రైస్. కూర ఏం లేకపోతే టమాటా రైస్ చేసుకోవచ్చని చేస్తున్నాము ఈరోజు మేము. చూడండి ఎలా చేస్తున్నాము. ఫస్ట్ ఆయిల్ వేసి ఫస్ట్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలాలు వేయాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేయాలి. తర్వాత అవి కొంచెం వేడైన తర్వాత టమాటాలు వేయాలి. టమాటాలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం పసుపు వేయాలి. అవి వేసి వేడైన తర్వాత ఉప్పు కారం వేయాలి. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం కలిపి కొంచెం టమాటా ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు అన్నం వేసుకోవాలి. అన్నం వేసి మంచిగా కలిపి వేడి కావాలి బాగా. అన్నం కూడా కొంచెం వేడి కావాలండి, అప్పుడే తీయద్దు. వేడి అయిన తర్వాతనే తీసి ఒకసారి చూసి మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టేసేయాలి. కలపాలి మంచిగా అన్నం అదంతా కల కలవాలి. అన్నం అవుతుంది. వండిన అన్నం అండి, మేము వండి ఉంది, కూర లేదని చేస్తున్నాం ఈరోజు టమాటా రైస్ తొందరగా కావాలని. మీకు నచ్చితే మీరు చేయండి, చేసుకొని తినండి. ఎలా ఉందో చెప్పండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.